హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to Teja real property. మా ఛానల్ చూస్తున్న వారు, ఆదరిస్తున్న వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. ఈరోజు ఒక మంచి వ్యవసాయ భూమి తీసుకుని వచ్చానండి. ఫామ్ ల్యాండ్, ఎర్ర నేల, సాయిల్ అయితే సూపర్గా ఉంటుందండి, ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది సాయిల్ అయితే. మీరు వీడియోలో కూడా చూడొచ్చు. మా వీడియోలో ఎక్కడ కూడా స్లిప్ చేయకుండా దయచేసి పూర్తిగా వీడియో చూడండి. ఈ ప్రాపర్టీ వచ్చి ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా కనిగిరికి ఒక పది కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి ఈ పొలము. టోటల్గా ముప్పై ఒక్క ఎకరా అండి. టోటల్గా ముప్పై ఒక్క ఎకరా. ల్యాండ్ ఓనరు ఒక ఎకరా ధర వచ్చి పదమూడు లక్షలు చెప్తున్నారండి. ల్యాండ్ ఓనరు ఒక ఎకరా ధర వచ్చి పదమూడు లక్షలు చెప్తున్నారండి. స్లైస్ నెగోషియేషను, సింగిల్ ఓనరేను, వన్ బి అడంగలు, డైక్లాడు, ఆర్హెచ్ఎస్ కాపీ, పట్టాదారు పాస్బుక్, ఏ వన్ రిజిస్టర్లో లింక్ అయ్యి ఉందండి ఈ పొలానికి. Kandukur to Vemulapadu main road అండి. జస్ట్ ఆ మెయిన్ రోడ్ నుంచి జస్ట్ ఒక వంద మీటర్ల డిస్టెన్స్లో ఫార్టీ ఫీట్ రోడ్ అండి. పొలం లేకపోయేదానికి దారి, చుట్టూ ఫినిషింగ్ ఉందండి. ప్రజెంట్ అయితే రెండు మోటార్లు ఉన్నాయి. ఒక్కొక్క మోటార్లో వచ్చి రెండు నుంచి వాటర్ వస్తుంది. ట్రాన్స్ఫార్మర్ ఉందండి. ఒక పది ఎకరాలు అయితే జామాయిలు కటింగ్కి వచ్చిందండి. మిగతా ఇరవై ఇరవై ఒక్క ఎకరా వచ్చి కటింగ్ చేస్తున్నారు. ఇదేనండి మీరు చూస్తున్న ల్యాండేను. కనిగిరికి మున్సిపాలిటీ నుంచి జస్ట్ ఒక పది కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. మండల హెడ్ క్వార్టర్స్కి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ అండి. సాయిల్ అయితే సూపర్గా ఉంటుందండి, ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. మన మా మామిడి కానీ, నిమ్మ కానీ, బత్తాయి కానీ, దానిమ్మ కానీ, ఎర్రచందనం కానీ ఎనీ పాసిబిలిటీ అండి. ఇదే మీరు చూస్తున్న ల్యాండ్ నేను ఫైవ్ సిక్స్ ఫైవ్ నేషనల్ హైవేకి కేవలం ఒక తొమ్మిది కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. వెలుగొండ ప్రాజెక్టు కెనాల్ కూడా అందుబాటులోనే ఉంది ఈ ప్రాపర్టీకి. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే మా నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను. పూర్తిగా అయితే వీడియో చూడండి, ఎక్కడ కూడా స్లిప్ చేయకుండా. పొలాలు కానీ ప్లాట్లు కానీ అమ్మదలుచుకున్న వారు కానీ కొనదలుచుకున్న వారు కానీ ఉంటే మా నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను. పూర్తిగా అయితే ఈ వీడియో చూడండి. పూర్తిగా వీడియో చూసినందుకు ధన్యవాదాలు. Thank you sir. ఉంటానండి.